షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు ఇస్తారా, లేకపోతే ఆల్ ఇండియన్ కాంగ్రెస్ కమిటీలో ఏదైనా బాధ్యతలు ఇచ్చి రాజ్యసభకు పంపించి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి క్యాంపెయినింగ్ కోసమే యూజ్ చేసుకుంటారా, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది ఆమె పార్టీలో చేరిన రెండు రోజులకే చెబుతాము అన్నారు. కానీ బట్ షర్మిలకు పీసీసీ అధ్యక్ష బాధ్యతలు ఇచ్చే విషయంలో ఆంధ్రప్రదేశ్లో కొందరు నాయకుల నుంచి వ్యతిరేకత రావడం, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆ వ్యతిరేకతను లేకుండా చూసుకో, తర్వాత బాధ్యతలు ఇస్తాము అని చెప్పి షర్మిలకు చెప్పడం. సో షర్మిల భర్త ఆ నాయకుల దగ్గరికి ఇంటికి వెళ్ళి మాట్లాడి వాళ్ళ ప్రయత్నాలు ఏదో వాళ్ళు చేయడం, ఆ తర్వాత షర్మిల వెళ్ళి ఆల్ ఇండియన్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారిని, రాహుల్ గాంధీ గారిని వీళ్ళని కలవడం, కలిసి గ్రా ఆంధ్రప్రదేశ్ గ్రౌండ్లో అన్నీ క్లియర్ అయిపోయాయి, ఇక మీరు బాధ్యతలు అప్పగిస్తే నా పనేదో నేను చేస్తాను అని చెప్పి చెప్పడం, ఆ తర్వాత నేరుగా అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు గారికి ఆదేశాలు రావడం, తాను తక్షణం తన పిసిసి అధ్యక్ష పదవికి రాజీనామా చేయడం, ఆ రాజీనామాను కాంగ్రెస్ పార్టీ ఆమోదించడం, నిన్న ఆయన రాజీనామా చేయగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షురాలిగా షర్మిల గారిని నియమించుకుంటూ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ప్రకటించింది. ఆ నిర్ణయం తక్షణం అమల్లోకి వస్తుంది అని చెప్పి కాంగ్రెస్ తన ప్రకటనలో పేర్కొంది. సో ఇక నుండి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షులు అంటే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షురాలిగా షర్మిల గారు తన బాధ్యతలు నెరవేర్చబోతూ ఉన్నారు. సో రెండు మూడు రోజుల కిందట చంద్రబాబు గారి ఇంటికి వెళ్ళి తనను కలిసి వివాహ ఆహ్వాన పత్రిక ఇచ్చి పొలిటికల్ ఎజెండా మీద కూడా చర్చించి వచ్చిన తర్వాత బయట మీడియాతో మాట్లాడుతూ అన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంతమంది టచ్లో ఉన్నారు అంటే నాకు ఇచ్చే బాధ్యతల విషయంలో క్లారిటీ వచ్చిన తర్వాతనే దేని మీదైనా మాట్లాడతాను, దేని మీదైనా క్లారిటీ వస్తుంది అని చెప్పారు. సో ఇప్పుడు పీసీసీ అధ్యక్ష పీఠం మీదకు షర్మిలాని తీసుకొని వచ్చారు. గేమ్ ఆన్ ఇప్పుడు తీసుకొని వచ్చారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు అంటే టికెట్ రాని వాళ్ళు ఎంతమంది అటువైపు వెళ్తారు, ఎంతమంది షర్మిల పక్షాన వచ్చి చేరతారు, నెక్స్ట్ ఎన్నికల నుంచే ఈ ఇంపాక్ట్ పడబోతుందా, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సుదీర్ఘ సమయంలో నెక్స్ట్ రాబోయే సమయంలో సుదీర్ఘ కాలంలో జరగబోయే మార్పులేంటి, చాలా ప్రశ్నలకు సమాధానాలు ఇక నుంచి దొరుకుతాయేమో చూడాలి.